Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం. మీకు ఏ శారీ అయినా పికప్ చేసుకోండి.
ఇప్పుడే ఇక్కడ
కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు, only four fifty.
Four fifty rupees only.
Georgette శారీలో సిల్వర్ లైన్స్ తో పాటు సాటిన్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే
ప్లస్ మనకి మార్కెట్ లో నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు మేడం.
ఓకే
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం అంటే కేవలం white design three seventy five rupees madam.
three seventy five rupees only.
Only three seventy five.
Okay
షాప్కి వస్తే మీకు ఏది కావాలంటే డిజైన్, ఏ కలర్ కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫోర్ శారీస్ కలిపి కేవలం అంటే కేవలం పదిహేను వందలు madam, only fifteen hundred.
fifteen hundred rupees only.
దీని ధర కూడా కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam, only four fifty rupees.
Four fifty rupees only.
Rate మాత్రం కేవలం అంటే కేవలం పదిహేను వందలు madam, only fifteen hundred.
Fifteen hundred rupees only.
Official కలర్సే, మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోండి.
Okay
చక్కగా టూ శారీస్ అయితే మేము ఆన్లైన్లో పంపిస్తాము. రెండు చీరలు, కేవలం రెండు చీరలు కలిపి పదిహేను వందలు madam, only fifteen hundred.
fifteen hundred. Hello sir, నమస్తే.
నమస్తే మేడం, My choice trends ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే.
మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి మా షాపు. మా షాపు రోడ్డు మీదే కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. మా షాపులో శారీస్ తో పాటు dress materials, leggings, tops, bedsheets, పరుపు కవర్లు, జాకెట్ ముక్కలు, కుట్టిన లంగాలు, మ్యాచింగ్ బ్లౌజెస్, అన్ని రకాలు ఆల్ ఐటమ్స్ ఉంటాయి madam. shorts, T shirts కూడా ఉంటాయి మా దగ్గర ఉంటాయి మా దగ్గర అమ్ముకునే వాళ్ళు మా షాపుకి వస్తే మేము అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తాం.
Complete family shopping చేసుకోవచ్చు. ఓకే ఓకే అండి. ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Batik cotton print sarees madam.
Okay
Batik cotton లో కూడా క్లాత్ చాలా స్మూత్ గా, ప్రింట్లు క్లారిటీగా ఉంటాయి madam.
okay heavy cotton, heavy.
Heavy Batik prints చక్కగా ఉంటుంది శారీ కూడా.
Okay
ఇవ్వండి పన్నా కూడా పెద్ద పన్నా.
ఓకే అండి.
ఇవ్వండి మేడం, ఇదంతా శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే
పళ్ళు కాస్త కాంట్రాస్ట్ గా ఇచ్చి ఆ ఫ్లవర్ డిజైన్ బాగా ఇస్తాడు.
కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది.
కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
ఓకే
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, సపరేట్ బ్లౌజ్ అన్నమాట.
వావ్.
పింక్ కి గ్రీన్ బార్డర్ తో వచ్చింది.
ఓకే
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ ఇస్తాడు. బాగుంటుంది క్లాత్ కూడా. క్లాత్ కూడా ప్యూర్ కాటన్ మేడం.
ఓకే అండి.
బ్లాక్ ప్రింట్స్ అంటారు. చక్కగా ప్రింటింగ్ కూడా క్లారిటీతో ఉంటాయి బాతిక్ ప్రింట్లు. దీంట్లో మన దగ్గర కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
వావ్.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయి చక్కగా, అందరికీ నచ్చే విధంగా ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి మేడం, నేను చూపించిన డిజైన్లో ఐదు కలర్స్ మేడం.
ఓకే. ప్రతి ప్యాటర్న్లో కూడా five five colours.
ఒక ఐదు Colours minimum వస్తాయి.
ఓకే.
ఇది రెండో design,
Okay, tie and dye.
Star design లో tie and dye design చాలా బాగుంటుంది.
Okay,
దీంట్లో కూడా బ్లౌజ్ ఉంటుంది, ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
wow,
ఇదిగోండి థర్డ్ డిజైన్ బాందిని డిజైన్ అంటారు.
bandhani. Okay.
ఇదిగోండి ప్యాటర్న్ ఇలా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, ప్యూర్ కాటన్ అనమాట, బాతిక్ ప్రింట్ లో.
ఓకే. ఓకే అండి.
ఇది కూడా ఇలా ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇది only shibori print madam.
Shibori.
షిబోరిలో కూడా ఇలా ఫైవ్ కలర్స్.
ఈ సమ్మర్ అంతా షిబోరీస్, బాతిక్సే చాలా.
షిబోరి బాతిక్స్ బాగా సేల్ ఉంది.
యాహ్! ఓకే.
క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది, కాటన్ చీర బరువు ఉండదు.
హ్మ్.
వాష్ అయిన తర్వాత కూడా బరువు ఎక్కదు మేడం, అది స్పెషాలిటీ.
ఓహ్! వావ్! ఓకే.
కొన్ని చీరలు ఏంటంటే వాష్ బరువు ఎక్కుతాయని కొందరు.
ఓకే.
బాగుంది పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు.
హ్మ్.
దీంట్లో ఫైవ్ కలర్స్.
ఓకే అండి.
అమ్ముకునే వాళ్ళకి చాలా మంది ఇలా సెట్ వైజే తీసుకుంటారు వాళ్ళకి.
ఓకే.
ఇదిగోండి ఇది తర్వాత
ఓకే.
మీడియం డిజైన్, ఇది చిన్న డిజైన్ బాగుంటుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
హ్మ్.
ప్రతి దాంట్లో బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది మేడం.
ఓకే.
ఇదిగోండి దీంట్లో five colours.
Five colours. Okay అండి.
Fifth design
okay.
ఇది క్రాస్ డిజైన్ అంటారు మేడం.
ఓకే.
ఇది కూడా ఫేమస్ డిజైన్.
వావ్!
ఇది ఒక డిజైన్, ఆల్ ఓవర్ ప్రింట్ ఇది.
ఆ! ఓకే.
చక్కగా single colour match hand print అనమాట.
hand print చక్కగా. okay. ఓకే అండి.
మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా పిక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా షిబోరి Print లో కొత్త డిజైన్.
Block prints. ఓకే. వావ్! కలర్స్ అన్నీ యూనిక్ కలర్స్ అండి.
ఉన్నాయి Colours, five colours.
యాహ్! Okay.
చక్కగా వైట్ ప్రింట్ వేసాడు, చాలా బాగుంది.
చాలా బాగుంది. హ్మ్.
ఇది ఆనియన్ కలర్ ఎక్సలెంట్ గా ఉంది.
ప్రతి కలర్ కూడా బాగున్నాయండి. యాహ్! ఓకే.
ప్రతి దాంట్లో బ్లౌజ్ సపరేట్ గా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా హ్యాండ్ ప్రింట్ మేడం, చిన్న ప్రింట్, చాలా బాగుంది.
హ్మ్. ఓకే. మనం ఇప్పుడే ఇక్కడ
దీంట్లో ఏ శారీ అయినా పికప్ చేసుకోండి. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు, only four fifty.
Four fifty rupees only.
Batik print pure cotton sarees.
Wow! Okay. ఏ design అయినా పిక్ చేసుకోవచ్చు.
Print ఏ డిజైన్ అన్నా పిక్ చేసుకోండి, ఏ కలర్ కావాలన్నా తీసుకోండి.
ఓకే.
షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ కూడా చూపించగలము, ఎన్నైనా తీసుకోవచ్చు.
ఆ! ఓకే.
ఆన్లైన్లో అయితే మాత్రం thousand rupees minimum. Minimum two sarees తీసుకుంటేనే ఆ థౌజండ్ అవుతుంది చార్జెస్.
ఓకే.
మినిమం రెండు అయితేనే పంపించగలం మేడం.
ఓకే.
సిఓడి ఆప్షన్ లేదు.
ఓకే.
ఓకే.
మీరు పర్టికులర్ గా ఇదే కలర్ కావాలని అంటే మాత్రం మీరు ఫోన్ చేసి అడిగి రండి.
ఓ
ఎందుకంటే మా షాప్ బిజీగా ఉంటుంది, మీరు అదే కలర్ కోసం అంత దూరం నుంచి వచ్చి ఇబ్బంది పడకూడదు.
ఓకే. ఓకే.
అందుకని మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకుంటా అంటే మా షాప్కి రండి, ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే.
పర్టికులర్ లో ఇదే డిజైన్ ఇదే కలర్ కావాలంటే ఒక్కోసారి దొరకపోవచ్చు మేడం, అయిపోవచ్చు.
అయిపోవచ్చు. ఓకే.
కాబట్టి కనుక్కొని రండి, ఇబ్బంది పడదు.
ఓకే అండి. ఓకే.
కలర్స్ అనేవి మీరు లోడ్ అవ్వంగానే, వీడియో లోడ్ అవ్వంగానే కాసేపట్లో వస్తే మా దగ్గర ఆ రంగు అవైలబుల్ ఉంటేనే ఇవ్వగలం మేడం.
ఓకే.
మీరు ఎప్పుడో వచ్చి మాకు ఆ కలర్ కావాలి, అదే డిజైన్ కావాలంటే మాత్రం మా దగ్గర అవైలబుల్ ఉండకపోవచ్చు, మీరు ఇబ్బంది పడద్దు.
అవైలబుల్‌గా ఉండకపోవచ్చు. ఓకే.
మీకు ఏ డిజైన్ అయినా తీసుకుంటాం అని చెప్పి వాట్సాప్ లో పెడితే మేము ఆ కలర్స్, మీరు లైట్ కలర్స్ కావాలంటే లైట్ ఐదు కలర్స్ అని రాయండి, డార్క్ అంటే డార్క్ ఐదు కలర్స్ అని రాయండి, అలా పంపిస్తాం.
ఓకే. అమ్ముకునే వాళ్ళకి ఇంకా మంచి ఆప్షన్.
అమ్ముకునే వాళ్ళకి మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
పర్టికులర్ డిజైన్ కావాలన్న వాళ్ళు మాత్రం మీరు ఫోన్ చేసి రండి మా దగ్గర.
ఓకే అండి. ఓకే సార్. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
జార్జెట్ శారీలో సిల్వర్ లైన్స్ తో పాటు సాటిన్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే.
ప్లస్ స్పెషల్ గా ఇది peacock design, Special design అన్నమాట.
wow! ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం, మొత్తం సిల్వర్ లైన్స్ వస్తాయి, కంప్లీట్ గా వస్తాయి.
ఓకే అండి. ఓకే. సిల్వర్ జరీ.
కింద చూడండి పికాక్ డిజైన్ కంటిన్యూ అవుతుంది.
చాలా బావుందండి.
కింద చిన్న satin border, ribbon size satin border కంటిన్యూగా ఉంటుంది.
Satin border. Ribbon size satin border. ఓకే.
జార్జెట్ లో చక్కటి డిజైన్ ఇది.
హ్మ్.
స్పెషల్ గా మనం వైట్ తెప్పించాం ఇది కావాలని.
ఓకే.
ఇదిగోండి దీని బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, స్కై బ్లూ ప్యాటర్న్ తో చక్కగా సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చి కింద బార్డర్ కూడా ఇచ్చాడు.
కాంట్రాస్టింగ్‌లో ఓకే. దీంట్లో గూడా సెల్ఫ్ ఉంది. హ్మ్. ఓకే.
దీని పళ్ళు వచ్చేటప్పటికి సపరేట్ గా పికాక్స్ వస్తాయి. ఇదిగోండి
వావ్! టూ బ్యూటిఫుల్ అండి.
హైలైట్ పళ్ళు, రెండు పికాక్స్ పెద్ద వేసి ఫ్లవర్స్ వేసి.
Okay.
Only white design is available.
Okay.
దీంట్లోనే పికాక్ లోనే వైట్ లోనే ఎనిమిది కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. పీకాక్ కలర్స్ చేంజ్ అవుతాయి.
అంతే. పికాక్ లో రెడ్, పికాక్ లో ఇది గాజు బ్లూ కలర్, గాజు వన్న.
ఓకే. ఓకే అండి.
ఇది వచ్చేసి పెసర్ గ్రీన్,
గ్రీన్. ఓకే. పింక్.
ఇది పింక్, ఇది గ్రీన్ కలర్, ఇది గాజు వన్నె కలర్,
ఓకే. హ్మ్. వైలెటా?
ఇది ఆనియన్ కలర్ టైప్ లో వచ్చింది, purple, lavender, lavender colour.
Okay. Violet lavender shade. హ్మ్. Okay.
ఈ కలర్స్ అన్ని కూడా ఇదిగోండి ఇలా వరుసగా ఉన్నాయి.
Okay.
White colours కూడా మనకి దీంట్లో ఇచ్చాడు కేటలాగ్ లో.
ఓకే.
ఇది మనకి మార్కెట్ లో నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు మేడం.
ఓకే.
మన లక్ష్మీ వెంకటేశ్వరలో కేవలం అంటే కేవలం white design three seventy five rupees madam, only three seventy five.
Three seventy five rupees only. Wow! Okay.
Super design, మొత్తం సిల్వర్ లైన్స్, చక్కటి పికాక్స్ తో వైట్ మీద స్పెషల్ డిజైన్ ఇది.
ఓకే.
చాలా మంది మ్యారేజ్ కి కానీ మామూలుగా ఫంక్షన్స్ కానీ వైట్ అడుగుతున్నారు.
Okay. హ్మ్.
మనం ప్రత్యేకంగా తెప్పించాము.
ఓకే.
స్టాక్ మాత్రం చాలా లిమిట్ గా ఉంది.
ఓ
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి మనం ఇవ్వగలం.
ఓకే అండి.
ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay. Okay sir, next ఏం collection?
Mangalagiri cotton sarees, pure handloom చీరలు, చక్కగా ప్యూర్ కాటన్ శారీ ఆరు గజాలు వస్తుంది మేడం.
Okay. ఆ! ఓకే. ఆ!
బ్లౌజ్ మాత్రం రాదు.
ఓకే.
హ్యాండ్లూమ్ చీరలు ఇవి, బ్లౌజ్ అనేది ఉండదు.
ఓకే అండి. పల్లు ప్యాటర్న్.
ఇది పళ్ళు పార్ట్.
హ్మ్.
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
చెక్స్ ప్యాటర్న్‌లో వస్తుంది.
చెక్ ప్యాటర్న్ మీకు stripe lines, half and half style,
Half stripe lines. Okay. Okay.
all over sari complete గా ఇలా ఉంటుంది.
హ్మ్.
శారీ మాత్రం ఆరు గజాలు వస్తుంది మేడం.
ఓకే.
హైట్ వాళ్ళకి, పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఎవరికైనా శారీ సరిపోతుంది.
ఓకే.
దాదాపుగా ఐదు నలభై పాయింట్లు వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, దీంట్లో number of colours, number of designs కూడా ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి, అది మీడియం గడి, ఇది బ్రాడ్ చెక్, ఇది బ్రాడ్ చెక్ లో జరీ లైన్, ఇది స్మాల్ చెక్, ఇది వచ్చేసి ప్లెయిన్ ప్యాటర్న్, ప్లెయిన్ వచ్చి కింద జరీ బార్డర్ వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఏ శారీ అయినా ఐదున్నర మీటర్ వస్తుంది. చక్కగా మీకు పెద్ద పన్నా వస్తుంది. ఇది చూడండి, స్కై బ్లూలో గోల్డెన్ జరీ బాగుంది ప్లెయిన్.
ఓకే. గోల్డెన్ జరీ. వావ్!
ఇది స్మాల్ చెక్.
ఓకే.
ఇదిగోండి, ఇది లైన్స్ చెక్స్ రెండు మిక్స్, ఇది కూడా ఆ స్టైల్.
హ్మ్.
ఇలాగా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది మన దగ్గర.
ఓకే.
షాప్కి వస్తే మీకు ఏది కావాలంటే డిజైన్, ఏ కలర్ కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆన్లైన్లో అయితే మాత్రం ఫోర్ శారీస్ తీసుకోవాలి minimum.
Okay.
Minimum four saris తీసుకోవాలి. ఫోర్ శారీస్ కలిపి కేవలం అంటే కేవలం పదిహేను వందలు madam, only fifteen hundred.
Fifteen hundred rupees Wow! Okay.
నాలుగు చీరలు, నాలుగు మంగళగిరి కాటన్ శారీస్, నాలుగు కలిపి కేవలం పదిహేను వందలకి ఇస్తాం.
Okay. ఓకే. షాప్‌ని విజిట్ చేసి సింగిల్ కావాలంటే ఇస్తారా సార్?
దాంట్లో ప్లెయిన్, చెక్స్ రెండు కలిపి పంపిస్తాం.
ఓకే.
షాప్కి వచ్చిన వాళ్ళు కూడా నాలుగు తీసుకోవాలి, లేదా ఒకటి రెండు తీసుకున్నా ఇస్తాము.
ఆ!
Four hundred madam, single sari four hundred.
Okay. Single sari అయితే ఫోర్ హండ్రెడ్ ఖచ్చితంగా.
ఆ ఒకటి రెండు కావాలన్నా ఇస్తాము.
ఆ!
నాలుగు తీసుకున్న వాళ్ళకి పదిహేను వందలకి ఇస్తాం.
ఓకే.
అలాగా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే. లైట్ కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఆ లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. చూడండి, చక్కగా థ్రెడ్ బార్డర్, అది ఆరు వందల నుంచి ఏడు వందలు ఉంటుంది మేడం.
ఓకే. వావ్!
ఇప్పుడు మనం చూపించిన ఏ శారీ అయినా సిక్స్ హండ్రెడ్ బిలో లేదు.
హ్మ్. ఓకే.
అన్నీ కూడా మనకి ఆఫర్ లాగా వస్తే మనం అందరికీ ఇవ్వాలని చెప్పి మనం ఇలా వీడియో చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
కేవలం నాలుగు చీరలు, నాలుగు చీరలు కలిపి కేవలం పదిహేను వందలు.
Fifteen hundred rupees only.
Sales వాళ్ళు ఇన్ని చీరలు కావాలని మనకి వాట్సాప్ పెడితే మనం పంపిస్తాం.
Okay.
Plain checks కలిపి పంపిస్తాం మేడం.
ఓకే అండి.
అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు దీంట్లో పోనీ కలర్ అంటే ఏముండదు, అన్ని సూపర్ గా ఉన్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
ఓకే.
ప్యూర్ మంగళగిరి కాటన్ శారీస్ మీకు ఎన్ని చీరలు కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అండి.
మీరు చూడగానే, వీడియో చూడగానే త్వరగా మాకు వాట్సాప్ చేస్తే మేము వెంటనే మీకు రెస్పాండ్ అవుతాం.
హ్మ్. ఓకే అండి.
కేవలం పదిహేను అవి అన్ని రకాలు ఉంటాయి మేడం.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఈ యాపిల్ శారీస్ మేడం, యాపిల్లో కూడా చీరాల పట్టు పేరుతో వస్తుంది మేడం.
ఓకే.
చాలా స్పెషల్ డిజైన్స్ ఇవి.
ఇది ఇక్కట్ డిజైన్ అంటారు.
ఓకే, చాలా లైట్ వెయిట్ గా కనిపిస్తుందండి కదా.
చాలా లైట్ వెయిట్, అసలు క్లాత్ మీకు కాటన్ లాగా ఉంటుంది మేడం, చూడడానికి కూడా సూపర్ ఉంది.
యా, ఓకే,
మొత్తం ఇక్కడ డిజైన్, కింద ఫ్లవర్ బార్డర్ మేడం, కలంకారీ లాగా ఫ్లవర్ border, మధ్యలో చిన్న జరీ లైన్ కూడా వేసాడు స్పెషల్ గా Double border వేసాడు.
కలంకారీలా కనిపిస్తుంది బార్డర్. Yeah, okay, double border.
అప్ అండ్ డౌన్ వచ్చింది.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
zigzag pattern.
Zigzag pattern ఇక్కడ ఇది వచ్చేసి blouse part madam,
Okay, same border colour లోనే బ్లౌజ్.
సేమ్ వచ్చింది బ్లౌజ్.
ఓకే
ఇది పళ్ళు, పళ్ళు కలంకారీ బాగా ఇచ్చాడు, సూపర్ ఇచ్చాడు పళ్ళు.
ఓకే ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. అసలు క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది మేడం, కాటన్ చీర కన్నా వెయిట్ లెస్ వచ్చింది.
సాఫ్ట్గా ఉంది. ఓకే
అసలు సిల్క్ ఫినిషింగ్ లేదు దీంట్లో.
okay,
పేరే చీరాల పట్టు అని పెట్టాడు. ఎక్సలెంట్ కలెక్షన్ ఇది. మిడిల్ ఏజ్ వాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కట్టుకోవచ్చు.
latest collection.
చాలా latest collection, light weight collection.
Okay
దీంట్లోనే ఇది సెకండ్ డిజైన్ మేడం.
ఓకే అండి.
మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి.
మిడిల్లో ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయా సార్ ఇలాగా?
అంతే మేడం.
ఓకే
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం all Over.
ఓకే అండి. Complete sari floral. Okay
ఇది బ్లౌజ్ పార్ట్, బార్డర్ ఎలా ఉంటే అలా వస్తుంది బ్లౌజ్.
ఓకే
దీంట్లోనే థర్డ్ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది madam. Super full Kalamkari madam.
okay
చూడండి ఎంత బాగుందో డిజైన్,
ఓకే అండి.
సూపర్ ఉంది డిజైన్. మొత్తం కలంకారీ, ఫుల్ కలంకారీ ఇచ్చాడు.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది హైలైట్ డిజైన్. ఇది ఉన్నాయి కూడా చాలా తక్కువ ఉంది స్టాక్.
ఓకే ఓకే, చాలా యూనిక్ పీసెస్ అన్నీ.
సూపర్ డిజైన్ ఇది.
ఓకే
ఇది ఇది బ్లౌజ్ పార్ట్, చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు చూడండి మేడం,
ఓకే అండి. బార్డర్ ఎలా ఉందో సేమ్ అదే బ్లౌజ్.
సేమ్ ఇచ్చాడు. ఇలాగా త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇదిగోండి Kalamkari design, colour green colour, olive green, navy blue, అలా five colours madam.
okay, same pattern five five colours.
Same five వచ్చినాయి. ఇది ఫ్లవర్ డిజైన్, flower డిజైన్లో కూడా మూడు నాలుగు రంగులు ఉన్నాయి మేడం.
Okay ఓకే, zigzag pattern.
దాని తర్వాత ఇది Zigzag ప్యాటర్న్లో కూడా నాలుగు రంగులు. మనం చూపించిన రంగు green, maroon, red colour combination.
Okay okay, red.
Red కి బ్లాక్ బార్డర్ ఇచ్చాడు. సూపర్ గా ఉంది శారీ,
Wow, ఓకే
చాలా బాగుంది.
దీని ధర కూడా కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam.
Four fifty rupees ఉంది.
Only four fifty rupees.
Wow! Okay.
మీకు ఏ డిజైన్ అయినా పిక్ చేసుకోండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. మన దగ్గర వెయ్యి రూపాయలు అయితేనే మనం మాత్రం పోస్ట్ చేస్తాం మేడం, Courier Post చేస్తాం.
Okay. ఓకే.
మన దగ్గర సిఓడి ఆప్షన్ మాత్రం లేదు.
కంప్లీట్ వీడియోలో ఏవైనా తీసుకోవచ్చు.
ఏవైనా తీసుకోండి, థౌజండ్ రూపీస్ కాస్ట్ అయితే మనం కొరియర్ చేయగలం.
థౌజండ్ రూపీస్ అయితే బిల్ చేయాలి. ఓకే.
సిఓడి ఆప్షన్ లేదు మేడం.
ఓకే అండి.
క్లాత్ మాత్రం సూపర్ గా ఉంది. ఫస్ట్ పిక్ చేసుకున్న వాళ్ళకి మాకు కావాల్సిన రంగు దొరుకుతుంది.
హ్మ్. Okay sir. Next time collection.
Lehenga set madam.
Okay.
లెహెంగాలో కూడా space silk item, pure space silk లో లంగావోణి సెట్ చాలా బాగుంది ఐటమ్.
Wow! Okay. హ్మ్.
ఇదిగో చూడండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే.
పిల్లలంతా కూడా హోల్డ్ చేయడానికి బాగా లైట్ వెయిట్ అంటున్నారు.
హ్మ్. హ్మ్. చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్.
మొత్తం కట్ వర్క్ ప్యాటర్న్ ఉంది.
హ్మ్.
ఇలా వస్తుంది మేడం.
బ్యూటిఫుల్ అండి.
చాలా అంటే చాలా లైట్ వెయిట్.
ఓకే.
కలర్స్ కూడా చూడండి, అన్ని ఫేషియల్ కలర్స్ వస్తాయి.
ఓ ఓకే.
పైన మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ లాగా ఇచ్చాడు.
చాలా లైట్ వెయిట్‌గా చాలా కంఫర్ట్ ఉంటుంది వేసుకున్నా గూడా.
కింద చాలా క్లారిటీగా ఉంది డిజైన్ చూడండి, చాలా నీట్ గా చేశాడు డిజైన్.
ఓకే.
కట్ వర్క్ కంప్లీట్ గా వచ్చింది.
ఓకే. జంగల్ థీమ్ వచ్చింది చక్కగా.
ఆ జంగల్ థీమ్ వచ్చింది, చాలా బాగుంది ఐటమ్.
హ్మ్. ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
ఓకే. సెల్ఫ్‌లోనే బ్లౌజ్ వస్తది చక్కగా విత్ వర్క్.
ఆ సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది, చక్కగా నెక్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కూడా వచ్చింది.
స్లీవ్స్ దగ్గర. ఓకే. హ్మ్.
బ్లౌజ్ కూడా ఎవరికైనా అవుతుంది, చక్కగా పెద్దది బ్లౌజ్.
హ్మ్.
ఇదిగో ఇది దుప్పట.
ఓకే.
ఇదిగోండి దుప్పటా వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడు మేడం, కాంట్రాస్ట్ ఇచ్చాడు.
స్పేస్ సిల్క్‌లోనే కాంట్రాస్టింగ్ దుపట్టా. కాంబినేషన్ చాలా బాగుంది. Pink with blue.
రెండు కూడా ఫ్యాన్సీ రంగులే.
Okay. Light pastel shades.
దీనికి కూడా ఫుల్ కట్ వర్క్ ఇచ్చాడు మేడం.
ఓకే.
ఇది కూడా పెద్దది ఇచ్చాడు బాగా, కొంత కూడా బాగుంది.
హ్మ్.
క్లాత్ చూడండి, ఒరిజినల్ స్పేస్.
ఓకే. ఓకే అండి.
దీనికి బెల్ట్ కూడా వస్తాడు మేడం,
ఓకే. హిప్ బెల్ట్ కూడా ఉంటుంది.
బెల్ట్ కూడా ఇస్తాడు.
హిప్ బెల్ట్ కూడా వర్క్ అయితే వచ్చిందండి.
ఆ వర్క్ వచ్చింది బెల్ట్.
సేమ్ లెహెంగాకి ఏ వర్క్ ఉందో అదే వర్క్.
ఇదిగోండి క్యాట్లాగ్. కరెక్ట్గా లంగాకి కాంట్రాస్ట్ తో ఓణి ఇచ్చాడు.
ఓకే.
ఆ బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్స్ కి ఇచ్చాడు, మొత్తం బాడీకి వర్క్ ఇచ్చాడు, బెల్ట్ ఇచ్చాడు, చక్కగా ప్యూర్ స్పేస్ సిల్క్ ఇచ్చాడు.
బ్యూటిఫుల్ అండి.
మంచి క్లాత్ ఇది, మీటర్ మూడు వందలు ఉంటుంది మేడం. నాలుగు అటువంటి క్లాత్ తీసుకొని వర్క్ చేసి కట్ వర్క్ చేసి చక్కగా నీట్ గా ఇచ్చాడు.
హ్మ్. ఓకే.
బ్లౌజ్
హ్మ్.
దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే అండి.
ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ లో లైట్ షేడ్, ఇది Colour, ఇది పెసర గ్రీన్ అంటారు.
Sky blue. హ్మ్. పిస్తా గ్రీన్ వస్తుంది.
ఇది Golden yellow, Gold shade, మొత్తం గోల్డ్.
Wow! Okay. ఓకే.
ఇది వచ్చి lavender.
Lavender. Okay.
Four colours మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మాత్రమే అవైలబుల్.
Four colours మాత్రమే ఉన్నాయండి. వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే పిక్ చేసుకోండి. దీంట్లో మళ్ళీ కలర్స్ అయితే లేవు.
రేట్ మాత్రం కేవలం అంటే కేవలం పదిహేను వందలు madam, only fifteen hundred.
Fifteen hundred rupees only. Okay.
ఇది ఒక పీస్ కావాలన్నా ఇస్తాము, మీకు ఏ కలర్ కావాలో పిక్ చేసుకోండి, మన దగ్గర అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా ఇస్తాం madam.
Okay. Okay.
Only fifteen hundred.
Okay అండి. Wow! Colours four కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. అన్నిటికీ బెల్ట్ వచ్చింది, బ్లౌజ్ కి వర్క్ వచ్చింది, ఓణీ కూడా చక్కగా క్యారీ చేయడానికి బాగా లైట్ వెయిట్ ఉంది.
హ్మ్. ఓకే.
లెహంగా కూడా చాలా లైట్ వెయిట్ మేడం, సూపర్ ఉంది.
అవును.
Semi stitch,
Okay. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Softy digital పట్టు మేడం.
ఓకే.
క్లాత్ చాలా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ ఇది.
హ్మ్.
మనం స్పెషల్ గా డిజైన్ చేయించుకున్న ఐటమ్ ఇది.
ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, బాగా లైట్ వెయిట్, చక్కటి బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది, అప్ అండ్ డౌన్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్‌గా కంఫర్ట్ ఉంటుంది. ఓకే. హ్మ్. హ్మ్.
కంప్లీట్ డిజైన్ ఉంటుంది శారీ మొత్తం.
ఓకే.
పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది,
ఓకే అండి. చక్కగా టాజిల్స్ కూడా ఉంటాయి.
బార్డర్ ఎలా ఉంటే అలా వస్తుంది. ఆల్మోస్ట్ టాజల్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
క్లాత్ మాత్రం చాలా అంటే స్మూత్ గా ఉంటుంది.
ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి చాలా స్పెషల్ మేడం, చక్కటి బ్లౌజ్ వర్క్
వావ్! ఓకే. వావ్! ఓకే. చక్కగా థిక్‌గా ఉంది ఎంబ్రాయిడరీ కూడా.
థిక్ కలరు, వర్క్ కూడా చూడండి ఎంత నీట్ గా చేశాడు.
యాహ్! వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్‌గా ఉంది. ఓకే.
నెక్ కూడా కరెక్ట్ గా కావాల్సినంత సైజ్ చేశాడు మేడం, వర్క్ కూడా నీట్ గా చేశాడు.
హ్మ్. నీట్‌గా ఉంది. యాహ్!
హ్యాండ్స్ కి రెండు ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు.
ఓకే.
పీస్ కూడా వన్ మీటర్ పీస్ వస్తుంది, అందరికీ సరిపోతుంది,
ఓకే. ప్రతి ఒక్కళ్ళకి సరిపోతుంది. అసలు కలరే చాలా ప్రిటీగా ఉందండి.
చాలా బాగుంది.
ఓకే.
దీంట్లో మన దగ్గర six to seven colours available ఉన్నాయి.
ఓకే అండి.
ఇదిగోండి బ్లూ కలర్, అన్ని లైట్ ఫేషియల్ కలర్స్.
అన్నీ లైట్ పేస్టల్ షేడ్స్.
ఇది రెడ్ కలర్, ఇది మస్టర్డ్ ఎల్లో, ఇది వచ్చేసి పింక్ పింక్ కలర్, ఇది లెవెండర్, ఇది లక్స్ గ్రీన్ లో లైట్ మేడం.
హ్మ్. ఓకే. పింక్. హ్మ్. లైట్ అన్నీ లైట్ షేడ్సే.
ఒక ఏడు ఫేషియల్ కలర్సే. మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోండి.
ఓకే.
చక్కగా టూ శారీస్ అయితే మేము ఆన్లైన్ లో పంపిస్తాము.
హ్మ్.
రెండు చీరలు, కేవలం రెండు చీరలు కలిపి పదిహేను వందలు madam, only fifteen hundred.
Fifteen hundred rupees. Okay.
Super item. మనం రేటు కూడా కస్టమరైజేషన్ కోసం తగ్గించి పెట్టాము, స్పెషల్ రేట్ పెట్టాం.
ఆ!
అమ్ముకునే వాళ్ళు కూడా వెయ్యి రూపాయలు అవలేలుగా అమ్ముకోవచ్చు మన దగ్గర తీసుకెళ్ళి.
ఓకే.
బ్లౌజ్ వర్క్ కొద్దిగా మారుతాయి మేడం కొన్ని శారీస్ కి, కొన్నిటికి సేమ్ వర్క్ వస్తుంది.
ఓకే. హ్మ్.
దీంట్లోనే మన దగ్గర సెకండ్ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
ఇది ఒక డిజైన్,
ఇవి కూడా light pastel shades.
అన్ని same light pastel colours, design మాత్రమే మారుతుంది.
Okay. Okay.
Price కూడా same price ఇస్తాం.
Two saris fifteen hundred rupees.
two Saris కేవలం అంటే కేవలం పదిహేను వందలు.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే అండి.
ఇది శారీ.
వావ్! కంప్లీట్‌గా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వస్తాయి.
మొత్తం డిజిటల్ పూలే, మొత్తం Digital flowers.
ఓకే. Okay.
ఇది పళ్ళు పార్ట్,
ఓకే అండి.
ఇది బ్లౌజ్. సేమ్ ఇందాక మనం చూపించాం కదా మేడం, అదే విధంగా నెక్ వర్క్, హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
వావ్! హ్మ్. Thread work. Okay. Full heavy work.
చాలా Class design, చిన్న పూలు, రోజ్ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా ఇలాగే సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని ఫేషియల్ కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి.
ఓకే అండి.
పింక్ కానీ, లెవెండర్ కానీ, లైట్ ఆనియన్ కలర్, అన్ని సూపర్ షేడ్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి మనం ఇవ్వగలుగుతాము.
ఓకే.
లిమిటెడ్ స్టాక్ ఉంది. కేవలం అంటే కేవలం రెండు చీరలు పదిహేను వందలు మాత్రమే.
ఓకే అండి.
మా శారీస్తో పాటు చాలా చోట్ల ధ్వజస్తంభాలు, గుళ్ళకి, ఈ చర్చి ఓపెనింగ్లు వీళ్ళందరూ వస్తున్నారు మేడం.
హ్మ్.
వాళ్ళ కోసం మనం ఐదు చీరలు వెయ్యి రూపాయలు మనం గతంలో చూపించాము లాస్ట్ వీడియోలో.
ఓకే.
ఐదు చీరలు వెయ్యి రూపాయలు కూడా అవైలబుల్ ఉంది madam.
Okay. Butter chiffon.
Five saris thousand rupees, butter chiffon బాగా అడుగుతున్నారు.
హ్మ్.
రోజు వంద చీరల పైన వెళ్ళిపోతున్నాయి మనకి.
ఓకే.
ఆ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
జార్జెట్ రెండు వందల ముప్పై రూపాయల్లో ఉంది, రెండు వందల డెబ్బై రూపాయల్లో ఉంది. అలా ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
పెట్టుబడికి ఎన్ని చీరలు కావాలంటే అన్ని మనం ఇవ్వాలి.
ఓకే అండి. ఆ క ఆ స్టాక్ అయితే ఎప్పుడూ ఉంటుంది రిపీటెడ్‌గా.
ఎప్పుడు నిరంతరం ఉంటుంది మన షాప్లో.
ఆ!
ఈ నెల రోజులు కూడా బాగా అడుగుతున్నారు ఐటమ్.
ఓకే. ఓకే. మేము వీడియోలో అయితే పర్టిక్యులర్‌గా కొన్నే చూపిస్తున్నామండి.
స్టాక్ చూపించగలం.
మీరు ఒకసారి డైరెక్ట్‌గా విజిట్ చేస్తే మాత్రం మీరు ఓకే అండి.
అన్ని రకాలు అన్ని రకాలు అవైలబుల్.
డైలీ వేర్ నుంచి పెళ్లి పట్టు చీరల వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్‌గా ఉంటాయి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
లెహంగాలోనే డార్క్ కలర్ డిజైన్ మేడం ఇది.
ఓకే.
ఇది కూడా స్పేస్ సిల్కే మేడం.
హ్మ్.
ఇదిగోండి, ఇది కూడా ఇలా కాంట్రాస్ట్ ఓనీ వస్తుంది, కట్ వర్క్ తోనే వస్తుంది సేమ్.
ఓకే. ఓకే.
ఇదిగోండి బెల్ట్ ఇచ్చాడు.
ఓకే.
ఇదిగోండి ఫోటో డయాగ్రామ్.
దీంట్లో అన్ని డార్క్ చాటా సార్?
దీంట్లో నాలుగు డార్క్ చార్ట్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ మేడం.
హ్మ్.
ఇది వైన్ కలర్, లెవెండర్ లో డార్క్ బాగా.
ఓకే.
ఇది నెమలి కంఠం కలర్ అంటారు.
హ్మ్.
ఇది వచ్చేసేసి ద్రాక్ష కలర్.
ఓకే.
నాలుగు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి కేవలం అంటే కేవలం పదిహేను వందలకే ఇస్తున్నాం మేడం.
హ్మ్. Okay. Fifteen hundred rupees.
ఇలా సెట్ తీసుకున్న వాళ్ళ కోసం మనం ఈ రేటే పెట్టాము, కేవలం పదిహేను వందలు.
Okay.
మీకు ఏ కలర్ కావాలన్నా ఇస్తాము.
Okay.
వెంటనే మీరు సంప్రదిస్తే మేము కావాల్సిన కలర్ ఇవ్వగలుగుతాం మేడం, అవైలబుల్ ఉంటేనే.
హ్మ్. ఓకే అండి.
ఇది కూడా కేవలం అంటే కేవలం పదిహేను వందలు. స్పేస్ సిల్క్ లో dark colour combination, Work బాగుంది.
okay.
ఓనీ వర్క్ కూడా చాలా నీట్ గా ఇచ్చాడు. బ్లౌజ్ కి ఫుల్ వర్క్ ఇచ్చాడు, హ్యాండ్స్ కి చాలా బాగుంది.
హ్మ్. ఓకే అండి.